God of masses Narasimham Nandamuri Balakrishna, blockbuster దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్ అంటేనే అంచనాలు ఆకాశాన్ని తాకుతాయి. వీరి రికార్డుల పరంపరలో వచ్చిన మరో ప్రెస్టీజ్ సీక్వెల్ అఖండ 2 తాండవం ఇప్పుడు దేశవ్యాప్తంగా సినీ అభిమానుల దృష్టిని ఆకర్షిస్తూ ఉంది. 2021లో అఖండ సృష్టించిన సునామీని మించి ఈ తాండవం మరింత రౌద్రంగా ఉండబోతుందని మేకర్స్ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక లేటెస్ట్గా ఈ యొక్క సినిమా నుంచి విడుదలైన బ్లాస్టింగ్ రోరర్ అనే వీడియో యాక్షన్ ప్రియులకు పూనకాలు తెప్పిస్తూ ఉంది. బాలకృష్ణ ఫైట్ సీన్లలో కొన్ని పవర్ఫుల్ విజువల్తో పాటు ఆయన చెప్పిన డైలాగ్స్ మాస్ ఆడియన్స్ను గూస్బం తెప్పిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఫైట్ సీన్లో సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నాకే తెలియదు, ఊహ కూడా అందదు అంటూ బాలయ్య చెప్పిన డైలాగ్ అభిమానుల్ని ఆకట్టుకుంటూ ఉంది. దీనిలో బాలయ్య డబుల్ రోల్లో పోషిస్తూ ఉన్నారు. ఈసారి నాగసాధు పాత్ర మరింత ఊహించని కోణంలో ఉంటుందని స్పష్టం చేస్తూ ఉంది. ఇక ఈ చిన్నపాటి గ్లిమ్స్ తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో విడుదల చేశారు. పాన్ ఇండియా స్థాయిలో రికార్డు సృష్టించేందుకు సిద్ధమవుతూ ఉంది. అఖండ 2 తాండవం చిత్రం డిసెంబర్ 5న 2025 ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో గ్రాండ్గా రిలీజ్ కానుంది. 14 రీల్స్ పతాకంపై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. నందమూరి కుటుంబం నుంచి ఎం తేజస్విని నందమూరి ఈ యొక్క సినిమాను సమర్పించడం మరో విశేషం. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్ బాలకృష్ణ మంచుకొండల్లో నాగసాధు గెటప్లో కనిపించిన విజువల్స్ అఖండ క్యారెక్టర్ను మరో స్థాయిలో నిలబెట్టాయి. ఇక తమన్ ఇప్పట్లాగానే తన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో యాక్షన్ ఎంటర్టైనర్కు ప్రాణం పోశారు. శివుడి త్రిశూలం పట్టుకొని బాలయ్య చేసే పోరాటం, ఆ ధర్మంపై ధర్మాన్ని నిలబెట్టే సన్నివేశాలు ఈ యొక్క సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. ఇక డిసెంబర్ 5 కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదల చేసిన బ్లాస్టింగ్ రోరర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్లో బాలయ్య యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే ఎంట్రీ విజువల్స్ కానీ, మరీ ముఖ్యంగా యొక్క డైలాగ్ చెప్పిన విజువల్స్ కానీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయి. టీజర్లో ఇవైతే మెయిన్ హైలైట్గా నిలిచాయనే చెప్పాలి. మరి ముఖ్యంగా బాలయ్య విలన్కు వార్నింగ్ ఇస్తున్న తీరైతే ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది.